ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం ఆదాయ వ్యయాలు, రాజపూజ్య రాజావమానాలు చెప్పుకుందాం. ముందు Mesha rasi కి రెండు ఆదాయం, పద్నాలుగు ఖర్చు, ఐదు రాజపూజ్యం, ఏడు రాజావమానం. విశ్వావసునామ సంవత్సరం గోచార ఫలితాలు చెప్పుకుందాం. ఈ గోచార ఫలితాలు విశ్వావసునామ సంవత్సరానికి Mesha rasi లోకి ఈ ముప్పయో తారీఖు శని రావటం, పన్నెండో రాశికి వచ్చాడు. అయితే ఈ Mesha rasi కి ఏలునాటి శని ప్రారంభమైంది. ఈ ఏలునాటి శని సంవత్సరాలతో కూడా ప్రారంభమవుతుంది. అందులో మరి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒకచోట చేరినాయి, షడ్గ్రహ కూటమి. కాబట్టి ద్వాదశాంచో వ్యయోరిప, ద్వాదశంలో ఎక్కువ ఖర్చులు ఉంటాయని చెప్పి ఉన్నది. కానీ గురువు కానీ కుజుడు కానీ కేతువు కానీ బాగున్నారు. Mesha rasi సంవత్సర ఫలితాలు చెప్పుకుందాం. ఇప్పుడు Mesha rasi కి ద్వాదశంలోకి శని వచ్చాడు కాబట్టి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. దాంతోపాటు ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. ద్వాదశంలో ఈ ఆరు గ్రహాలు చేరటం మంచిది కాదు. మరి తొమ్మిది గ్రహాలు ఆరు గ్రహాలు అక్కడ చేరటం చాలా కష్టమైనటువంటి సమయం. ఈ రాశివాడు గోచారరీత్యా ఈ సంవత్సరం అంతా కూడా చాలా ఇబ్బందులు కష్టాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశివాళ్ళు ఇది గోచారం అంటే జన్మ నక్షత్రాన్ని బట్టి అశ్వని భరణి కృత్తిక, అశ్వని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదం కలిసి ఈ Mesha rasi. ఈ నక్షత్రంలో ఈ పాదాలు కలవాళ్లే Mesha rasi వాళ్ళు అవుతారు. అయితే ఈ చెప్పేదాంట్లో ఇరవై ఐదు వంతులే రాశికి జరుగుతుంది. రాశి అంటే గోచారం. ఈ గోచారం చెప్పే ఇప్పుడు చెప్పేదంతా కూడా ఇరవై ఐదు వంతులే జరిగేది. జన్మ నక్షత్రం మీద అయి ఉంటే ఏదో ఇష్టం వచ్చిన పేరు పెడితే కాదు, మీ అక్షరం నక్షత్రానికి పుట్టిన నక్షత్రానికి సంబంధించి ఉండాలి. అంటే నక్షత్రానికి పిలిచే పేరు కూడా నక్షత్రం వస్తుంది, అట్లా కాదు. మీరు పుట్టినరోజు నక్షత్రాన్ని బట్టి పేరు పెట్టాలి. అట్లా పేరు పెట్టుంటేనే అది కరెక్ట్. ఏదో నక్షత్రం సంబంధం లేని పేరు పేరు పెడితే అది గోచారం అయ్యేది కాదు. కాబట్టి ఈ గోచార ఫలంలో పూర్తిగా బాగాలేదు. కాబట్టి మీరేం చేయాలి, మీ జాతకం చూపించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే హస్త సాముద్రిక ద్వారానైనా సరే మీ జాతకం చూపించుకోవటం ఈ Mesha rasi వారికి చాలా అవసరం. వృషభ రాశికి మరి పదకొండు ఆదాయం, ఐదు వ్యయం, ఆరు రాజపూజ్యం, మూడు రాజవమానం. వృషభ రాశి ఈ వృషభ రాశి ఎట్లా ఉందంటే, ఈ వృషభ రాశిలో ఏకాదశిలో ఆరు గ్రహాలు ఉన్నాయి. ఈ వృషభ రాశికి ఎట్టి పరిస్థితుల్లో ఎదురు లేదు అని చెప్పాలి. చాలా బాగుంది. ఈ రాశి వాళ్ళకి వివాహం కావాలంటే వివాహం అవుతుంది. చదువుకునే వాళ్ళకి చదువు, విద్య అన్నీ కూడా బాగుంటాయి. వ్యాపారస్తులకు కూడా చాలా బాగుంటుంది. రవి బుధులిద్దరు కూడా ఈ సంవత్సరంలో మీనరాశిలో కలిసి ఉండటం, ఏకాదశి స్థానంలో రవి బుధులు కలిసి ఉండటం చేత వ్యాపారంలో కూడా ఎదురు లేదు, విద్యలో ఎదురు లేదు, ఉద్యోగంలో ఎదురు లేదు. కానీ ఎదురయ్యేది మాత్రం ఒకటి ఖచ్చితంగా ఉంది. శుక్రుడు ఏకాదశంలో ఉన్నప్పటికీ కేతువు రాహుకేతువుల మధ్యలో ఏ గ్రహాలు లేకపోవటం ఇది కాలసర్పదోషం. కాబట్టి వివాహం దగ్గర కాలసర్పదోషం పూర్తిగా ఇబ్బందికరమైంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే ముందుగా మీ పెళ్లి చేసుకోవాలి అంటే జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాగ్రత్తగా జాతకం చూపించుకొని కలిస్తేనే వివాహం జరగాలి. అట్లా కాకుండా ఎట్లా పడితే అట్లా వివాహం జరిగినా ప్రేమించాము, మాకు నక్షత్రాలతో పని లేదు, గ్రహాలతో పని లేదు, పెద్దవాళ్ళ నిర్ణయంతో పని లేదు, మా నిర్ణయమే నిర్ణయం కాదు, మీరు వద్దంటారా మేము చేస్తాం, ప్రాణం తీసుకుంటాం అనేటువంటి వాళ్ళు మొండితనంగా జాతకం చూపించుకోకుండా పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకునే వరకు వరకే మీరు కలిసి ఉంటారు. తర్వాత గొడవలు ప్రారంభం, కోర్టుకు ఎక్కటం, ఇట్లాంటి సమస్యలు వస్తాయి. ఇటువంటిది దూరము ఆలోచించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రేమించామని దురాలోచన. దురాలోచన అంటే సొంత నిర్ణయం కాదు. ఆత్మబుద్ధి సుఖం చేయవా, నీ బుద్ధి మంచిదే, ఆత్మబుద్ధి సుఖం చేయవా. గురుబుద్ధి విశేషత, చదువు చెప్పిన వాళ్ళు జ్ఞానం గల వాళ్ళు చెప్పింది విశేషంగా ఉంటుంది. పరబుద్ధి వినాశాయ, పరాయి వాళ్ళు చెప్పేది వినాశం చేకూరుస్తుంది. స్త్రీ బుద్ధి ప్రళయాంతక, నువ్వు ప్రేమించినటువంటి పిల్ల వల్ల ప్రళయాలు రావచ్చు. ఆమెకి నీకు జాతకం కలిస్తే ప్రేమించావనే సంగతి అట్లా పెట్టి ప్రేమిస్తే పెళ్లి చేసుకోవచ్చు, వద్దంటలే నేను, కానీ మీ జాతకాలు కలిస్తేనే పెళ్లి చేసుకోండి. అట్లా కాకుండా మేము వదిలిపెట్టలేమంటే వదిలిపెట్టలేరు, కలిసే ఉందాం అనుకుంటారు, పెళ్లి చేసుకుంటారు. మొదటి రోజునే లేకపోతే రెండు రోజునో ఎవరి దారిన వాళ్ళు పోయి కోర్టులకెక్కి మరి ఈ వివాహం చెడిపోయి విడాకులు రాక మళ్ళీ పెళ్లి కాక ఇబ్బంది పడతారు. ఇటువంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే ప్రేమ వివాహాలు కానీ మరి పెద్దల నిర్ణయాలు కానీ ఏవి ఉన్నా జాతకం కలిసిందా లేదా, షష్టాష్టకాలు ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి. ఇవి చూసుకొని జాగ్రత్త వివాహం చేసుకోవడం చాలా అవసరం. తర్వాత ఈ వృషభ రాశికి చదువుకునే వాళ్ళకు బాగుంది, ఉద్యోగం చేసుకునే వాళ్ళకు బాగుంది, వ్యాపారం చేసుకునే వాళ్ళకు బాగుంది. మరి వివాహం వాళ్ళకి మాత్రం పూర్తిగా చెడుగా ఉంది.